మూడు రోజుల గడువు ఇవ్వకపోతే ఇప్పుడే ప్రాణత్యాగం చేసుకుంటా అని కొడవలితో చేయి కట్ చేసుకోవడానికి విహారి సిద్ధమవుతాడు. మీరేం చేసినా మా తీర్పు మార్చడం జరగదు, బెదిరిస్తున్నావా అని అడుగుతారు. మీరు ఒక్క అవకాశం ఇవ్వకపోతే నేను చెప్పింది చేస్తా అని అంటాడు విహారి. మూడు రోజుల గడువులో నేను నిన్ను ఒప్పు ఒప్పుకోకపోతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇంకెప్పుడు ఇక్కడికి రాకూడదు, నా కూతుర్ని శాశ్వతంగా వదిలేయాలి అని అంటాడు లక్ష్మి వాళ్ళ నాన్న. లక్ష్మి మనసులో విహారి గారు ఈ ప్రపోజల్కి ఒప్పుకోకూడదు, కొన్ని రోజులు ఆగితే నేనే మా నాన్నను ఒప్పించి వెళ్ళిపోతా అని అనుకుంటుంది మనసులో లక్ష్మి. కానీ విహారి మాత్రం ఆ షరతుకి ఒప్పుకుంటాడు. పెద్ద మనుషులు కూడా సరే అంటారు. కానీ కానీ ఊరిలో ఎవరు విహారికి ఆశ్రయం ఇవ్వకూడదు, ఎవరు ఎలాంటి సాయం చేయకూడదు, పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వరు అని ఊ అని ఊరి ఆడపిల్ల జీవితం నాశనం చేసినందుకు పంచాయతీలో ఉన్న అందరికీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలని తీర్పు ఇస్తారు. ఇది అన్యాయం, ఆయన ఏ తప్పు చేయలేదు అని లక్ష్మి అంటుంది. లక్ష్మి ఎంత చెప్పినా పెద్ద మనుషులు వినకపోవడంతో విహారి ఆదికేశవులు కాళ్ళు పట్టుకుంటాడు. ఆదికేశవులు లక్ష్మిని తీసుకొని వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏడుస్తూ ఆ శిక్ష వద్దని అంటుంది. మరోవైపు సుభాష్ ఆదికేశవుల్ని కలవడానికి రామచంద్రపురం వస్తాడు. అంబిక కాల్ చేసి ఆదికేశవుని బెదిరిస్తావో భయపెడతావో చంపేస్తావో నీ ఇష్టం, ఆయన ఆయన మాత్రం ఏం సరుకు ఇవ్వకూడదు అని అంటుంది అంబిక. వాళ్ళకి బెదిరించాల్సిన అవసరం లేదు, కాస్త డబ్బు ఆశ పెడితే సరిపోతుంది అని అంటాడు. విహారి పంచాయతీలో అందరి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్తాడు. జరిగింది తలుచుకొని ఆదికేశవులు ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి వచ్చి, నాన్న పంచాయతీ పెట్టారు, మూడు రోజులు గడువు ఇచ్చారు, మళ్ళీ ఆ శిక్ష ఎందుకు నానా అని అంటుంది. అతని మీద నువ్వు జాలి పడుతున్నావే, మరి పని మనిషిలా చూసినా నీ మీద ఆయనకు ఎందుకు జాలి లేదు? ప్రేమగా పెంచుకున్న నా కూతుర్ని ఎందుకు అలాంటి స్థితికి తీసుకొచ్చాడు? ఎంత సున్నితంగా చూసుకున్నా చూసుకున్న అమ్మ నీకు, అలాంటి వాడి వైపు నిల్చొని నువ్వు ఇంకా సపోర్ట్ చేస్తావా? అలాంటి మోసగాడితో నిన్ను ఎలా పంపిస్తాను అని అంటాడు ఆదికేశవులు. ఆయన కూడా మోసపోయారు నాన్న అని లక్ష్మి చెప్తుంది. తన గురించి ఇంకోసారి నా దగ్గర మాట్లాడొద్దు అని ఆదికేశవులు లక్ష్మిని పంపించేస్తాడు. ఇక మరోవైపు సుభాష్ డబ్బు గన్ను తీసుకొని ఆదికేశవులు ఇంటికి వస్తాడు. వీక్రాఫ్ట్కి ఇచ్చే బట్టలు తనకివ్వమని అంటాడు. అలా వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నది మీకెలా ఇస్తామండి, మాట తప్పలేమని అంటాడు ఆదికేశవులు. సు ఇక సుభాష్ గన్ను తీసే ట్యాంక్కి అసలు మేం వాళ్ళకే ట్యాంక్కి సరుకు ఇవ్వలేం, సగమే రెడీ అయింది, ఇంకా కాలేదు అని ఆదికేశవులు చెప్తాడు. దాంతో సుభాష్ వెళ్ళిపోతాడు. విహారి మళ్ళీ ఇంటి దగ్గరికి రావడం లక్ష్మి చూసి పరుగులు తీస్తుంది. ఇంతలో సుభాష్కి అంబిక కాల్ చేస్తే మనం వాళ్ళకి డబ్బు ఇవ్వకుండా భయపెట్టకుండా మన పని అయిపోయింది, అసలు ఆదికేశవ వీక్రాఫ్ట్ వాళ్ళకి ట్యాంక్కి సరుకు ఇవ్వడం లేదని చెప్ప చెప్పాడని చెప్తాడు సుభాష్. అంబిక చాలా సంతోషపడుతుంది. అనుకున్న ట్యాంక్కి మెటీరియల్ రాకపోతే అనుకున్న ట్యాంక్కి ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి ఇవ్వలేరు. దాంతో ఇన్వెస్టర్ డీల్ క్యాన్సర్ క్యాన్సిల్ చేస్తారు అని సంబరపడిపోతూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తూ, విహారి గారు ఇంత జరిగాక గడువు ఎందుకు అడిగారు? మీరేంటి, మీ స్థాయి ఏంటి? దయచేసి వెళ్ళిపోండి అని అంటుంది విహారితో లక్ష్మి ఏడుస్తూ. దీంతో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.